రానున్న 4.5 సంవత్సరాలలో నల్గొండను అన్ని రకాలుగా అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఏ గ్రామంలో తాగునీటికి సమస్య ఉండకూడదని, ఎక్కడైనా సమస్యలు ఉన్నట్లయితే తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. సోమవారం ఆయన నల్గొండ మండల పరిషత్ అభివృద్ధి అధికారి కార్యాలయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వివిధ అంశాలపై జరిగిన సమీక్ష సందర్భంగా మంత్రి మాట్లాడారు. ముందుగా తాగునీటి సరఫరాపై సమీక్ష సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏ గ్రామంలో తాగునీటికి సమస్య ఉండకూడదని, ఎక్కడైనా సమస్యలు ఉన్నట్లయితే తన దృష్టికి తీసుకురావాలని, ఇదివరకే నల్గొండ నియోజకవర్గంలోని గ్రామాలలో తాగునీటి సమస్యను తీర్చేందుకు తన ఎస్డీఎఫ్ నిధుల నుండి ₹1 కోటి ఇవ్వడం జరిగిందని, ఇంకా అవసరమైతే మరిన్ని నిధులు ఇస్తానని ప్రకటించారు. ఎక్కడైనా సమస్యలు ఉంటే ముందే తన దృష్టికి తీసుకురావాలని, తాగునీటిపై 10 రోజులకు ఒకసారి సమీక్ష నిర్వహిస్తామని, అన్ని గ్రామాలలో అదనపు తాగునీటి ట్యాంకుల నిర్మాణం, ఓహెచ్ఎస్ఆర్లు, పైప్లైన్లు అదనంగా ఎక్కడైనా అవసరమైతే మిషన్ భగీరథ అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రతిపాదనలు సమర్పించాలని చెప్పారు. 3-4 నెలల్లో బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టుకు సాగునీరు తీసుకొస్తామని, అలాగే ఎస్ఎల్బీసీ సొరంగం పనుల పూర్తికి రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడి 2000 కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగిందని, ఇటీవల తాను అమెరికా వెళ్లి ఎస్ఎల్బీసీ టన్నెల్ నిర్మాణానికై రెండవ మిషన్ సైతం తెప్పించడం జరిగిందని, ఎస్ఎల్బీసీ నిర్మాణం పూర్తి, ఏఎంఆర్పీ కాలువ లైనింగ్, బ్రాహ్మణ వెల్లెంలను పూర్తి చేయడమే ధ్యేయమని అన్నారు. నల్గొండ నియోజకవర్గం వైపు ఎవరు వేలుపెట్టి చూపించకూడదని ఆయన పేర్కొన్నారు. ముందుగా బ్రాహ్మణ వెల్లెంల ద్వారా 1,00,000 ఎకరాలకు సాగునీటి ఇవ్వాలని నిర్ణయించామని, ఇందులో భాగంగా ముందుగా 50,000 ఎకరాలకు సాగునీరు అందించనున్నట్లు బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు ఎస్సీ గంధం శ్రీనివాసరెడ్డి తెలిపారు. భూసేకరణకు సంబంధించి రైతులు సహకరిస్తే డిసెంబర్లోపు సాగునీటిని అందిస్తామని ఆయన తెలిపారు. విద్యుత్ సమీక్ష సందర్భంగా నల్గొండ నియోజకవర్గంతో పాటు జిల్లా వ్యాప్తంగా అవసరమైన కొత్త సబ్స్టేషన్లు, ట్రాన్స్ఫార్మర్లు, లైన్ల షిఫ్టింగ్ వంటి వాటికి ప్రతిపాదనలు సమర్పించాలని, వారం 10 రోజుల్లో మంజూరు చేయిస్తామని మంత్రి తెలిపారు. బడ్జెట్కు ఎలాంటి ఇబ్బంది లేదని ఆయన అన్నారు. ట్రాన్స్ఫార్మర్ల విషయంలో రైతుల వద్ద నుండి ఎవరైనా డబ్బులు అడిగినట్లు తమ దృష్టికి వస్తే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. విద్యుత్ మెటీరియల్తో పాటు సబ్స్టేషన్లు, ట్రాన్స్ఫార్మర్లు, లైన్ షిఫ్టింగ్కి ప్రతిపాదన సమర్పించాల్సిందిగా విద్యుత్ ఎస్ఈ చంద్రమోహన్ను ఆదేశించారు. ఏ గ్రామంలో రైతులు ట్రాన్స్ఫార్మర్లకు ఇబ్బంది పడకూడదని చెప్పారు. అంగన్వాడీ భవనాలపై నిర్వహించిన సమీక్షా సందర్భంగా నియోజకవర్గ పరిధిలో 55 నూతన అంగన్వాడీ భవనాలు కావాలని ఐసీడీఎస్ సిడిపిఓ నిర్మల తెలుపగా, అద్దె భవనాల్లో ఉన్న వాటన్నిటికీ ప్రతి అంగన్వాడీకి ప్రభుత్వ భవనాలు ఉండేలా చూడాల్సిన అవసరం ఉందని, అలాగే ఫ్యాన్లు, అన్ని సౌకర్యాలు కల్పించాలని మంత్రి అన్నారు. 3 మండలాల్లో 3-4 నెలల్లో అన్ని అంగన్వాడీ కేంద్రాలకు పక్కా భవనాలు నిర్మిస్తామని ఈ సందర్భంగా మంత్రి చెప్పారు. చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, మహిళలకు సరైన విధంగా పౌష్టికాహారం అందించాలని, అలాగే గుడ్లు, ఐరన్ మాత్రలు అందేలా చూడాల్సిన అవసరం ఉందని, పిల్లలను అంగన్వాడీ కేంద్రాలకు తెచ్చే బాధ్యత ఆయాలపై, అంగన్వాడీ టీచర్లపై ఉందని అన్నారు. పంచాయతీరాజ్పై సమీక్ష సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, రానున్న 5-6 నెలల్లో అన్ని గ్రామాలు, చిన్న చిన్న గల్లీల్లో సైతం సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణాలను చేపట్టేలా గ్రామాల వారీగా అంచనాలను తయారు చేయాలని పంచాయతీరాజ్ ఎస్ఈ తిరుపతయ్యను ఆదేశించారు. ఎక్కడ గ్రామాలలో ఓపెన్ డ్రైన్స్ ఉండకూడదని అన్నారు. అలాగే గ్రామాలలో ఉన్న పాడుబడిన బావులను సైతం పూడ్చేందుకు ప్రణాళిక రూపొందించాలని తెలిపారు. పశుసంవర్ధక శాఖపై జరిగిన సమీక్షలో భాగంగా నల్గొండ నియోజకవర్గంలో ఉన్న అన్ని పశు సంవర్ధక ఆసుపత్రుల్లో టాయిలెట్స్ కావాలని కోరగా తక్షణమే ప్రతిపాదనలు సమర్పించాలని అధికారులను ఆదేశించారు. వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలున్న చోట కంప చెట్లను తొలగించి నీరు నిల్వ ఉండకుండా మొరం కొట్టించాలని మంత్రి అన్నారు. పీహెచ్సీ డాక్టర్తో మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు మందులు వస్తున్నాయా, రోగులు కూర్చునేందుకు సౌకర్యాలు ఉన్నాయా అని అడిగారు. R&B సమీక్ష సందర్భంగా నూతనంగా నిర్మాణం చేపట్టే రోడ్లు ఎక్కడ టర్నింగ్ లేకుండా చూసుకోవాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నూతన బస్సుల్ని పంపనుందని, ఇందులో భాగంగా జిల్లాకు 20 ఏసీ బస్సులను కోరడం జరిగిందని, అంతేకాక ఆర్డినరీ బస్సులు అడిగామని, హైదరాబాద్కు నాన్ స్టాప్ బస్సుల సంఖ్య పెంచాలని, తిరుపతికి ఏసీ బస్సులు నడపాలని, యాదగిరిగుట్టకు అలాగే ఇతర డిమాండ్ ఉన్న ప్రాంతాలకు, గ్రామాలకు సైతం ఆర్డినరీ బస్సులు నడపాలని నూతనంగా ఆర్ఎంగా విధుల్లో చేరిన రాజశేఖర్ను ఆదేశించారు. తెలంగాణలో R&B రహదారుల అభివృద్ధిలో భాగంగా హైదరాబాద్, విజయవాడ జాతీయ రహదారిపై టోల్గేట్లు సంబంధించిన టోల్ ఫీజు వసూలు చేసే జీఎంఆర్ కాంట్రాక్టు రద్దు చేయడం జరిగిందని, మల్కాపూర్ వరకు 6 లైన్ల రహదారిని పూర్తి చేశామని, రాష్ట్రాన్ని ప్రత్యేకించి నల్గొండ జిల్లాను అన్ని రంగాలలో అభివృద్ధి చేయడమే తన ధ్యేయమని ఆయన అన్నారు. ఈ సమావేశానికి AMRP SE Venkateswararao, CE Nageswararao, MPP, vice MPP Paramesh, ZPTC Lakshmaiah, RWSEE Venkateswarlu, electricity SE Chandramohan, Panchayati Raj SE Tirupathaiah, ZP CEO Prem Karan Reddy, market committee chairman Ramesh, MPDO S Venkatreddy, tahsildar Srinivasulu, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు హాజరయ్యారు.
రైతుకు ఎంత చేసినా తక్కువనే. ఎట్టి పరిస్థితులు నేను మాత్రం ఒప్పుకోను. నేను మాత్రం మీరు ఎక్కడైనా నాకు బై ఛాన్స్ కాంప్లైంట్ వస్తే యాజ్ ఎస్సీగా you are the responsible. Not only Nalgonda assembly, అంటే నీ నల్గొండ జిల్లా వారు నాకు కాంప్లైంట్ చేసిందంటే ఫస్ట్ నీకే ఫోన్ చేస్తాను నేను. ఆ పేరు మాత్రం నాని వద్దు, మీరు జాగ్రత్తగా మీరు పనిచేయమని చెప్పి మీలో చెప్పండి. ఫస్ట్ ఊళ్ళల్లో లూజ్ లైన్ కానీ, ఇళ్ళ మీద ఉన్న వైరింగ్ కానీ ఏది కావాలన్నా మీరు ఫాస్ట్ ట్రాక్లో వర్క్ చేసి మీరు ఎంత తొందరగా చేసి నా ఎమ్మడి అంత ఎండపడి గుండ్లపల్లి దొరకని కొత్త సబ్ స్టేషన్ అదొకటి, అడ్డపడితే ఒకటి, ఇంకేమైనా కావాలంటే మండలానికి 3-4 పెట్టుకొని ఇంకొక 10 సబ్ స్టేషన్ తెచ్చుకుంటే నల్గొండ కానుకుందా ప్రతి ఊళ్ళో ఉన్నట్టు.
ఆ విధంగా మీరు కష్టపడి పనిచేయండి. బహుశా నా 75% ఇంతకుముందు చెప్పిన ఇది లాస్ట్ టర్మ్ ఉంటుందో ఉంటుందో, ఇది ఒక టర్మ్ కష్టపడదామని చూస్తుంది. ఇక మెయిన్ కెనాల్ లైనింగ్ చేపిస్తున్నా, డిస్ట్రిబ్యూటరీ లైనింగ్ చేపిస్తున్నాం, టనల్ చేపిస్తా. 4.5 సంవత్సరాలు మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన కొడంగల్కి ఎన్ని వస్తే నాకు అన్ని రావాలి అని చెప్పిన కండిషన్. ఆయన 10,000 కోట్లు పెడితే నాకు 10,000 కోట్లు. ఎందుకంటే మధ్యలో తెలంగాణ ఉద్యమం చేయబట్టి 3 ఏళ్ళు కిరణ్ కుమార్ రెడ్డి 3 రూపాయలు ఇవ్వలేదు నాకు. ఈ 10 ఏళ్ళు ఆఖరి కేసీఆర్ గవర్నమెంట్లో 3 రూపాయలు ఇవ్వలేదు. ఆఖరి నా ఎమ్మెల్యే పదవి అప్లికేషన్. నేను అందుకే చెప్పిన ఎంత కవర్ కావాలి సీఎం గారు అంటే, అన్న మొత్తం నీ ఇష్టం ఉన్నంత పెట్టుకో, నువ్వు పెట్టుకున్నాక మిగిలినగా మేము పెట్టుకుంటాం అని చెప్పింది. ఎందుకంటే నువ్వు తెలంగాణ కోసం సాక్రిఫైస్ చేసినప్పుడు అంత తెచ్చుకోవాలి కదా. ఇప్పుడు ప్లస్ నన్ను రాజకీయంగా ఇంత 6 సార్లు గెలిపించి రాష్ట్రం 2 తెలుగు రాష్ట్రాల్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గుర్తింపు తెచ్చిందంటే మా ప్రజల రుణం తీసుకోవాలి కదా. పార్టీలకు అతీతంగా పదవులు వస్తుంటే పోతుంటే పెద్ద నేను పట్టించుకోను అన్నీ. కానీ నాకు ఒకటే కోరిక ఏంటంటే ప్రతి అంగన్వాడీ నుంచి వదిలిపెట్టుకొని ఇటు సొంతంగానైనా సరే ఆపదలో ఉన్న ఆ పిల్లల్ని ఆదుకోవాలి, పిల్లల్ని చదివించుకోవాలి.
మంత్రి గారు ఎప్పుడైతే మంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే అతి గంట లోపే కూడా మన నల్గొండ టు ముషంపల్లి వరకు, ధర్మాపురం వరకు 100 కోట్లతోని డబల్ రోడ్డు మంజూరు చేసినారు. అందుకు వారందరికీ కూడా మనం కృతజ్ఞత తెలపాలని కూడా కోరుతున్నాం. అట్లాగే మిగిలిపోయిన డెవలప్మెంట్, ఎందుకంటే ఈ 10 సంవత్సరాల్లో కుంటుపడ్డ డెవలప్మెంట్ మొత్తం ఈసారి సారు 4.5 సంవత్సరాల్లో ఎట్లా 6 నెలలు అయిపోయింది. ఈ 4.5 సంవత్సరాల్లో కూడా నల్గొండ మండలం అంటే కూడా నల్గొండ టౌన్తో పాటుగా టౌన్ ఇది నల్గొండ ఊర్లా అనే ఒక తేడా లేకుండా కూడా వారు చేయాలని కూడా ఈ సందర్భంగా మనం మంత్రి గారిని కూడా మేము అందరి తరఫున మేము మంత్రి గారికి మేము విన్నవించుకుంటున్నాం. అట్లాగే ఇంకా మిగిలిపోయిన మన ఇప్పుడే ఏఎంఆర్బి ఎస్సీ గారు సి గారు కూడా వచ్చారు. మనకు మన ప్రాంతానికి కావాల్సింది ఏంటంటే ముఖ్యమైన ప్రాజెక్టు బ్రాహ్మణ ప్రాజెక్టు. ఆ యొక్క ప్రాజెక్టు వస్తే మన అందరి సస్యశ్యామలం అయితే మన నల్గొండ మండలం మొత్తం సస్యశ్యామలం అవుతుంది. అందుకు సహకరించిన ఇప్పుడు దానికి సంబంధించిన ఈ గారు ఎస్సీ గారు కూడా వచ్చారు. వారికి మన మంత్రి గారు ప్రియతమ నాయకులు వారికి కూడా తగిన సూచనలు ఇచ్చి దానికి సంబంధించిన బడ్జెట్ని కూడా మన మంత్రి గారు శాంక్షన్ చేయించి అతి త్వరలోనే కూడా ఆ యొక్క ప్రాజెక్ట్ని పూర్తి చేయిస్తారని కూడా మనం అందరికీ మనం ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.